No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరకు వెళ్ళి చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన టూ టాప్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన ఇరవై పెట్టల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న పెట్టలు వచ్చేసి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. వీటిలో కన్నె పెట్టలు అయితే ఎనిమిది నుంచి తొమ్మిది పెట్టలు ఉంటాయని చెప్తున్నారండి. అలాగే మిగిలిన వచ్చేసి ఒక కారు గుడ్లు పెట్టిన పెట్టలుగా చెప్తున్నారు. అన్నీ కూడా టాప్ క్వాలిటీకి సంబంధించిన మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన కన్నె పెట్టలుగా చెప్తున్నారు. టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలుగా చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అన్నీ కూడా వాటాలు కానీ బాడీలు కానీ వాటి యొక్క కాలిపాట్లు మొహాలు క్లియర్గా చెక్ చేసుకొని చూసుకోవచ్చు. వీడియోస్ కూడా పెట్టడం జరిగింది, స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ఇరవై పెట్టలు ఉన్నాయి. వీటిలో ఎనిమిది లేదా తొమ్మిది కన్నె పెట్టలు, పది లేదా పదకొండు ఒక కారు గుడ్లు పెట్టిన పెట్టలుగా చెప్తున్నారు. అన్ని కలర్స్ ఉన్నాయండి. కాకులు ఉన్నాయి, పచ్చకాకులు ఉన్నాయి, అలాగే నెమళ్ళు, అబ్రాసులు, డేగలు, రసంగులు, సేతువాలు అన్ని కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. పెట్టలు మాత్రం అన్ని కలర్స్ ఉన్నాయి. మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన పెట్టలు మొత్తం కూడా. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా నరసరావుపేట దగ్గర సంతమాగులూరు ఎక్స్ రోడ్ అండి. సంతమాగులూరు అడ్ రోడ్ దగ్గర లొకేషన్ వచ్చేసి. మీరు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకున్నా పర్వాలేదు. ట్రాన్స్పోర్టేషన్ అనేది అన్ని ప్రాంతాలకు కూడా చేస్తారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అన్ని ప్రాంతాలకు మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు పెట్టలకు సంబంధించిన క్వాలిటీలు ఎలా ఉన్నాయి ఏంటనేది వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. వీటికి సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే బల్క్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చెప్పే కాస్ట్ వచ్చేసి బల్క్ కాస్ట్ అండి. మీకు విడివిడిగా కావాలని ఇస్తారు. అది ఎలా తీసుకుంటే కాస్ట్లు ఎలా పడతాయి అనేది క్లియర్గా వివరిస్తాను, ఒకసారి వినండి. బల్క్గా అంటే ఇరవై పెట్టలు బల్క్గా తీసుకుంటే డెబ్బై వేల రూపాయలకు అందిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై పెట్టలు బల్క్గా మొత్తం ఎవరైనా తీసుకుంటే డెబ్బై వేల రూపాయలకు అందిస్తామంటున్నారు. అలా కాకుండా విడివిడిగా కావాలనుకుంటే నాలుగు లేదా ఐదు పెట్టలు, ఐదు లేదా పది పెట్టలు అలా బ్యాచ్ల ప్రకారం కావాలి అనుకుంటే ఒక ఐదు పెట్టలు కావాలన్నా ఇస్తారు, లేదంటే ఒక పది పెట్టలు కావాలన్నా ఇస్తారు. అలా తీసుకోవాలనుకుంటే విడివిడిగా కావాలనుకుంటే కన్నెపెట్టలు వచ్చేసి నాలుగు వేల రూపాయలు పడతాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ పెట్ట వచ్చేసి నాలుగు వేల రూపాయలు అండి కన్నెపెట్ట వచ్చేసి. అలా కాకుండా ఒక కారు గుడ్లు పెట్టిన పెట్ట అయితే నాలుగు వేల ఐదు వందలుగా పడుతుందని చెప్తున్నారు. మీకు బల్క్గా అంటే ఒక ఐదు లేదా పది తీసుకుంటే ఈ కాస్ట్లుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఇరవై పెట్టలు ఒక్కరే తీసుకుంటే డెబ్బై వేల రూపాయలకు అందిస్తామని చెప్తున్నారండి. ఈ ఆఫరు ఇరవై పెట్టలు తీసుకున్న వారికి మాత్రమే డెబ్బై వేల రూపాయలు అనేది. మీరు చూసుకోవచ్చు. బల్క్గా తీసుకుంటే ఎలా ఉంటుంది కాస్ట్, విడివిడిగా తీసుకుంటే ఎలా ఉంటుంది అనేది చూసుకోవచ్చు. వేరియేషన్ ఉంటుంది. బల్క్గా తీసుకోవడానికి ప్రయత్నించండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది అన్ని ప్రాంతాలకు మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కొనుక్కున్న వారే పెట్టుకోవాలని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే మోక్ష ఫార్మ్స్ కాల్ ఫోన్ నెంబర్ని నేను టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.